నమస్తే, adhikaram కార్యక్రమానికి స్వాగతం. నేడు ఈ చర్చా కార్యక్రమంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కులగణన, తెలుగు రాష్ట్రాల్లో కులగణనకు సంబంధించి telangana ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన కులగణన టోటల్గా తప్పుల తడకగా ఉన్నట్టు అనేక సంఘాలు, ప్రజా సంఘాలు, వ్యవస్థలన్నీ కూడా గగ్గోలు పెట్టడంతో తిరిగి telangana ప్రభుత్వం వెనక్కి తగ్గి రీసర్వేకు మళ్ళీ మొదలుపెట్టాలని నిర్ణయించుకున్నది. అయితే దీని అంతటికి కూడా telangana లో ముఖ్యంగా జూలై ముప్పై ముప్పై తేదీ bc ఇంటలెక్చువల్స్ ఫోరం ప్రముఖ నాయకుడు తీన్మార్ మల్లన్న వారి ఆధ్వర్యంలో ఒక సమావేశం నిర్వహించి ప్రభుత్వానికి అనేక దఫాలుగా ధమకీలు ఇవ్వడంతో telangana ప్రభుత్వం చివరికి తలవొగ్గక తప్పలేదు. అట్లనే అనేక సంఘాలు telangana ప్రభుత్వం మీద విమర్శలు చేసిన నేపథ్యంలో telangana ప్రభుత్వం దిగొచ్చి కులగణనకు రీసర్వేకు అవకాశం ఇచ్చింది. అయితే andhrapradesh లో మాత్రం అసలు ఆ సోయే లేకుండా పోయింది ప్రభుత్వానికి, పత్తా లేకుండా కులగణన అక్కడ వ్యవహారంగా ఉంది. ముఖ్యంగా డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారి ఆధ్వర్యంలో bahujan samaj party అనేక పర్యాయాలు మీటింగులు నిర్వహించిన, అనేక సమావేశాలు నిర్వహించిన, అక్కడ bc సమన్వయ కమిటీ ఒకటిని ఏర్పాటు చేసి andhrapradesh లో అంతటి తిరుగుతూ ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తెల కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు కూడా కులగణన మీద ఎటువంటి స్పందన లేకపోవడంతో అక్కడ ఉన్నటువంటి bc జనాలందరూ కూడా అయోమయం పరిస్థితి ఉన్నది. వాటికి సంబంధించిన వివరాలను తెలుసుకోవడానికి ముఖ్యంగా నేడు ఈ కార్యక్రమంలో డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు, retired D G P, A P B S P coordinator గారు, అలాగే Telangana B C intellectuals forum chairman T Chiranjivulu గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. మొట్టమొదట telangana రాష్ట్ర ప్రభుత్వానికి మా ప్రజా సంఘాల తరఫున అభినందనలు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేయాలనేటువంటి ఒక చిత్తశుద్ధిని నిరూపించుకుంది. అదేవిధంగా అందులో కొంతమంది మిస్ అయినారనేటువంటి రిప్రజెంటేషన్స్ మేము ఇవ్వడంతో వాటిని కూడా వాళ్ళు సహృదయంతో స్వీకరించి రెక్టిఫికేషన్కు ఆర్డర్ ఇవ్వడం జరిగింది నిన్ననే. సో మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా జాతీయ స్థాయిలో మొదటి నుంచి కూడా వారు సోషల్ జస్టిస్, అదేవిధంగా ఎన్హాన్స్మెంట్ ఆఫ్ రిజర్వేషన్స్ గురించి వారు మాట్లాడుతున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు. ముఖ్యంగా నిన్న ప్రకటించినటువంటి అంశాలలో రెండు అంశాలనే, ఒకటి మీ సర్వేలో మిస్ అయిన వాళ్ళను మళ్ళీ సర్వే చేస్తాం ఈ నెల పదహారు నుంచి ఇరవై నాలుగో తారీఖు అని ఒకటి. అదేవిధంగా విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్కు చట్టం చేసి కేంద్రానికి వెళ్ళి పంపించి మరి కేంద్రాన్ని కూడా ఒప్పించి ఈ చట్టం దీన్ని పూర్తిగా చట్ట రూపంలో తీసుకువస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం సంతోషకరమైన విషయం. సో మరి ఇదే స్ఫూర్తితో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలని చెప్పి కోరుతున్నాం. అయితే మేము కోరేది ఒకటే, ఈ కులగణన లెక్కలు గతంలో ఏదైతే ప్రభుత్వం వెల్లడించిందో అందులో అనేకమైనటువంటి అవకతవకలు దొర్లి అని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో గత వారంలో మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా bc సంఘాలతో సమావేశం నిర్వహించినప్పుడు కూడా నేను లెక్కలతో సహా వారికి వివరించడం జరిగింది. ఆ లెక్కల్ని నేను ఇక్కడ మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. ఈ సర్వే యొక్క విశేషాలు, అదేవిధంగా ఈ సర్వే జరిగిన సర్వేలో జరిగినటువంటి తప్పుల గురించి నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. సో ముఖ్యంగా telangana క్యాస్ట్ సర్వేలో రెండు అంశాలను మనం ప్రధానంగా ఇక్కడ చర్చించాల్సిన అవసరం ఉంది. ఒకటి ఏంటంటే జనాభా లెక్కలు, రెండవది బీసీల లెక్కలు. అసలు ఈ telangana కులగణనలో బీసీల పాపులేషన్ మనం సెకండ్ మాట్లాడదాం. మొదలు టోటల్ పాపులేషనే ఇక్కడ తక్కువ చూపించడం జరిగింది. వీరి సర్వేలో three point five four crore population రావడం జరిగింది. మిస్ అయిన త్రీ పాయింట్ వన్ కలుపుకుంటే పదకొండు లక్షలు, త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్ క్రోరే వస్తుంది. కానీ వాళ్ళు త్రీ పాయింట్ సెవెన్ జీరో అన్నారు. కానీ బాబు మీరు త్రీ పాయింట్ సెవెన్ జీరో కాదు, ఈరోజు telangana పాపులేషను ఏ విధంగా చూసినా నాలుగు కోట్ల కంటే తక్కువ లేదు. ఈ విషయాన్ని నేను మంత్రివర్యుల సమక్షంలో, congress పార్టీ పెద్దల సమక్షంలో విన్నవించడం జరిగింది. సో వాళ్ళు కూడా దానికి సమర్థించారు. ఎందుకంటే దీన్ని మూడు రకాలుగా మేము ఆల్టర్నేటివ్స్ ద్వారా నిరూపించడం జరిగింది. సరే, మీరు పాపులేషన్ ఫిగర్స్కి వచ్చేస్తే telangana లో నైన్టీన్ నైంటీ వన్లో two point six zero crore ఉంది, టూ థౌజండ్ లెవెన్కి వస్తే త్రీ పాయింట్ జీరో నైన్ ఉంది, టూ థౌజండ్ ఫోర్టీన్కి వస్తే three point five zero crore ఉంది. అదేవిధంగా మనము ఇప్పుడు ఈ కొత్త సర్వే ప్రకారము వీళ్ళు లెక్క చేసింది ఏంటంటే మొత్తం కలిపితే కూడా three point six three crores వచ్చింది. మిస్సింగ్ పాపులేషన్ కూడా కలిపితే అది three point seven zero crore కూడా దాటలేదు. సో మరి నాలుగు కోట్ల పాపులేషను మనం ఒకవేళ డికేడల్ గ్రోత్ రేట్ చూసుకుంటే ఇది మనకు నాలుగు కోట్ల పాపులేషన్ కింద వస్తుంది. సో మనం పాపులేషన్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ చూస్తే దీనికి only ten percent growth rate నేను కలిపిన కలిపితే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పాపులేషన్ ఏదైతే వచ్చిందో త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్ అని పాపులేషను, ఆ త్రీ పాయింట్ వన్ పర్సెంటే పార్టిసిపేట్ కాలేదన్నారు. సో దానికి టెన్ పాయింట్ సిక్స్ ఫోర్ కలిపితే రాష్ట్ర ప్రభుత్వం చేసిన లెక్క ప్రకారం త్రీ పాయింట్ సిక్స్ సిక్స్ అంటే ఇరవై పద్నాలుగు డాటాకు ఇరవై ఇరవై నాలుగు డాటా ఇంచుమించు జనాభా ఏం పెరగనట్టు జీరో నెట్ గ్రోత్ లెక్క చూపిస్తుంది. కానీ మనం టెన్ పర్సెంట్ వేస్తే ఇది సుమారు మనకిప్పుడు నాలుగు కోట్ల ఒక లక్ష వస్తుంది. కాబట్టి మేమేమంటున్నామంటే నాలుగు కోట్ల జనాభా telangana ను మీరు తగ్గించి చూపించిండ్రు. నాలుగు కోట్ల ఐదు లక్షలు దాదాపు ఉంది, మూడు కోట్ల అరవై ఆరు లక్షలు వస్తుంది, అంటే నలభై లక్షలు దాదాపు జనాభా తగ్గుతుంది. మీరు దాన్ని రెక్టిఫై చేసుకోమని చెప్పినాం. అంటే మేము మూడు రకాలుగా చేయడం జరిగింది. సెకండ్ వచ్చేసి ఓటర్ లిస్టు డాటా తీసుకున్నాం. ఓటర్ లిస్టులో కూడా మూడు పాయింట్ ముప్పై రెండు కోట్ల మందికి ఓటర్స్ ఇచ్చినాం, అందు ఓటర్ ఐడి కార్డ్స్ ఇచ్చాం. అందులో పది శాతం డూప్లికేట్లు తీసేసిన మూడు కోట్ల జనాభా ఉంది. అట్లనే ఉమెన్ డెవలప్మెంట్ వాళ్ళది వన్ టు సిక్స్ ఇయర్స్ కూడా చూస్తే thirty eight point ninety nine lakhs ఉంది. అట్లనే స్కూల్ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ తీసుకుంటే వీళ్ళ జనాభా sixty two point three zero ఉంది, అంటే నాలుగు పాయింట్ ఒక జీరో పాపులేషన్ ఉంది. అట్లనే ఆధార్ ఎన్రోల్మెంట్ చూసుకున్నా మన దగ్గర ఇరవై ఇరవై నాటికి మూడు కోట్ల ఎనభై లక్షల మంది ఆధార్ ఎన్రోల్మెంట్ అయ్యారు. అట్లా గత నాలుగు సంవత్సరాల ఆరు నెలల నుంచి చూసుకున్నా ఇంకొక ఇరవై ఇరవై ఐదు లక్షలు యాడ్ అయితే నాలుగు కోట్ల జనాభా వస్తుంది. అంటే ఎట్లా చూసినా నాలుగు కోట్ల జనాభా వస్తుంది. మన జనాభా లెక్కలలోనేమో మూడు కోట్ల అరవై ఐదు లక్షలు మాత్రం వీళ్ళు తేల్చడం జరిగింది. సో ఈ జనాభాను మీరు సరి చేసుకోండి. telangana జనాభాను తక్కువ చూపించడం వలన మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏం లేదు, కాబట్టి దీన్ని సరి చేయాల్సిందే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు మరోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సో ఇప్పుడు ఓసీ పాపులేషన్కి వస్తే కొంతమంది ఏమంటున్నారంటే ఓసీ పాపులేషన్లో ముస్లిమ్స్ కలిసి లేరు, వాళ్ళు యాక్చువల్గా bc పాపులేషను యాభై ఒక్క శాతం అని చూపించిన దాంట్లోనే వీళ్ళు ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దానికి మేమేం చెప్తున్నామంటే మీరు ఓసీ పాపులేషన్లో ముస్లింలు కలిసి ఉన్నారు, ఎందుకంటే బీసీఈ డాటా అనేది రెండు వేల పద్నాలుగులో కలెక్ట్ చేయబడలేదు. బీసీఈలో ముస్లిమ్స్ పద్నాలుగు కులాలు ఉన్నాయి. సో ఆ డాటా ఇందులో లేరు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఓసీలో కలిపి చూపించారని చెప్పాం. సో దానికి మేము ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో సమగ్ర కుటుంబ సర్వే ప్రకారము మూడు కోట్ల అరవై నాలుగు లక్షల డాటా ఉంది మొత్తం జనాభా. దాంట్లో ఇరవై ఒక్క శాతం అంటే డెబ్బై ఆరు లక్షల ముప్పై వేల ఎనిమిది వందల మూడు మంది రావాలి. అందులో థర్టీన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు అని చెప్పి మేము చెప్పినాము. అయితే కొంతమంది కాలేదన్నారు. సో మేమేమంటున్నామంటే ఇప్పుడు ఎస్కేఎస్ డాటాలో bc ఏబీసీ డి గ్రూప్లో ఉంది. ఈ bc పాపులేషన్ కోటి ఎనభై ఐదు లక్షలు, కానీ బీసీఈ డాటా లేదు, ఎందుకంటే వాళ్ళు అప్పుడు సెపరేట్గా కలెక్ట్ చేయలేదు. ఇప్పుడు ఇరవై ఒక్క శాతం bc ఓసీ పాపులేషన్ అన్నప్పుడు డెబ్బై ఆరు లక్షలు రావాలి. కానీ ఓసీ పాపులేషన్ ఎంత ఉందంటే రెడ్డిస్ ఇంక్లూడింగ్ కాపుస్ పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు, వెల్మాసు ఇంక్లూడింగ్ ఎల్లాపీసు కోటి రెండు ఒక లక్ష రెండు వేలు మాత్రమే, క్రిస్టియన్స్ నాలుగు లక్షల నలభై ఎనిమిది వేలు, సిక్కులు బుద్ధులు జైన్లు కలిపితే తొంభై ఎనిమిది వేలు, బ్రాహ్మెన్స్ మూడు లక్షల మూడు వేలు, కమ్మాసు చౌదరీసు రెండు లక్షల యాభై ఎనిమిది వేలు, తర్వాత కోమటి ప్లస్ గుప్తాసు అగర్వాల్సు గుజరాతీస్ కలుపుకుంటే వాళ్ళది ఒక అరవై నాలుగు వేలు ఉంది. వైశ్యాసు మా దగ్గర డాటా లేకుండా ఒక మూడు లక్షలు ఎస్టిమేట్ వేస్తే, తర్వాత ఇరవై మూడు కులాలు బీసీల నుంచి డిలీట్ చేశారు, వాళ్ళ పాపులేషన్ కూడా ఇందులో వేసాం లక్ష డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఒకటి. అదర్స్ ఇంకా చాలా కొన్ని కులాలు ఉన్నాయి, ఇంకొక ఇరవై ముప్పై కులాలు ఉన్నాయి. ఆ కులాల డాటా కూడా తీసుకుంటే మొత్తం కలిపి ముప్పై మూడు లక్షల అరవై ఐదు వేలు దాటలే.
అంటే ఎనిమిది పాయింట్ తొంభై ఎనిమిది తొమ్మిది శాతం కంటే ఎక్కువ ఓసీలు లేరు. అందులో ముస్లిం పాపులేషన్లు కలిపినాం. ముస్లింలలో కూడా ఏంటంటే ఈ దూదేకుల, నూర్ బాషా, మెహతర్ అనేటువంటి కమ్యూనిటీస్ బీసీలో వచ్చినాయి. కాబట్టి ఈ జనరల్ ముస్లిం పాపులేషన్ నుంచి తీసేసి నలభై ఆరు లక్షలు ఉన్న ముస్లిం పాపులేషన్ నలభై రెండుకి తెచ్చి ముప్పై మూడు నలభై రెండు కూడితే డెబ్బై ఆరు లక్షలు అయింది. ఇంచుమించు మనం ఏదైతే చెప్పినామో సెవెంటీ సిక్స్ ల్యాక్స్ దానికి ఇది టాలీ అయింది. అంటే ముస్లిం పాపులేషన్ ఇందులో కలిసి ఉందని చెప్పి చెప్పడం జరిగింది. సో bc పాపులేషను ఈరోజు కొత్త కులగణనలో నలభై ఆరు శాతం వచ్చింది. గతంలో నలభై ఒక్క శాతం ఉండే ఐదు శాతం పెరిగిందని చెప్పి ఎవరైతే అన్నారో అది కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. సో bc పాపులేషన్ను ఐదు శాతం ఇందులో తగ్గడం జరిగింది. అయితే ఇక్కడ మేమేం చెప్తున్నామంటే ఇప్పుడు telangana లో ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ ఓసీ పాపులేషన్ నేను చెప్పాను eight point nine and nine percent, అంతకంటే ఎక్కువ ఏం రాదు. సో ఇక్కడ మీరు చూస్తే బీసీలు యాభై ఒక్క శాతం ఉన్నారు, అక్కడ వచ్చేస్తే నలభై ఆరు శాతం నిలుస్తుంది. దాదాపు ఐదు శాతం పాపులేషన్ ఇక్కడ bc పాపులేషన్ తగ్గించారు. సో మరి అది కరెక్ట్ కాదు. సర్వేలో నలభై లక్షల పాపులేషన్ తగ్గింది. ఆ పాపులేషన్లో కనీసం ముప్పై ముప్పై ఐదు లక్షల మంది బీసీలు ఉంటారు. కాబట్టి మీరు మళ్ళీ రీసర్వే చేయండి. చేస్తే be pop B C population hundred percent పెరుగుద్ది. సో పెరిగినట్టయితే మళ్ళీ యాభై ఒక్క శాతానికి ఖచ్చితంగా దగ్గర దగ్గర వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో మరి ఇప్పుడు బీసీలలో చాలా వరకు ఏంటంటే మైగ్రేషన్ ఉంటుంది. అదేవిధంగా సంచార జాతుల వాళ్ళు ఉన్నారు. ఈ మైగ్రేషన్లో మనం చూస్తే చాలా వరకు వాళ్ళందరూ కూడా ఇక్కడ భీవండో, ముంబయో, సోలాపూరో ఇంకెక్కడో వెళ్ళినటువంటి చేనేత కార్మికులు ఉండొచ్చు. తర్వాత మహబూబ్ నగర్ లాంటి ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి భవన నిర్మాణ కార్మికులు ఉంటారు. సో అదేవిధంగా గల్ఫ్కి వెళ్ళినటువంటి వాళ్ళు ఉంటారు. ఇట్లా రకరకాల కారణాల వలన బీసీలలో ఎక్కువ మంది మైగ్రేషన్ పాపులేషన్ ఉంది. సో వాళ్ళకు ఒక మొబైల్ యాప్ పెట్టేసి వాళ్ళ ఆధార్ అథెంటికేషన్ ద్వారా మీరు ఎన్రోల్మెంట్ చేయిస్తే బాగుంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాం. సో వారు దానికి సమ్మతించారు. నిన్న చెప్పిన దాంట్లో కూడా వాళ్ళు మొబైల్ యాప్ ద్వారా కూడా చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా సంచార జాతులు ఉన్నారు, అసలు వాళ్ళకి ఇల్లే లేదు. మనం సెన్సస్ చేస్తే ఏం చేస్తామంటే ఈవెన్ రోడ్డు మీద పండుకున్నటువంటి వ్యక్తిని కూడా లేపి, అనాథను కూడా లేపి అతన్ని ఎన్రోల్ చేస్తాం సెన్సస్లో, యాక్యురేట్ పాపులేషన్ రావడం కొరకు. ఇక్కడ అట్లాంటివి జరగలే. సో అట్లా కూడా కొన్ని సంచార జాతుల వాళ్ళ పాపులేషన్ తగ్గడం జరిగింది. సో అందుకే మేము మళ్ళీ మీరు మిస్ అయిన వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి, ఆ వాళ్ళను కూడా ఎన్రోల్ చేయించుకోమని చెప్పండి, ఆ తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు ఎన్నికలకు వెళ్ళాలని చెప్పినాం. సో దానికి అనుకూలంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిన్న స్పందించి మొట్టమొదట ఈ మిస్ అయిన పాపులేషన్ మళ్ళీ సర్వే చేయడం, అదేవిధంగా లెక్కల్ని సరి చేయడం, ఆ తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ను విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను పెంచుతూ ఒక చట్టం చేసి కేంద్రానికి పంపించి కేంద్రానికి ఒక డెలిగేషన్ తీసుకెళ్ళి కేంద్రం మీద కూడా ఒక ప్రెషర్ పెట్టేసి దాన్ని ఒక నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేసేలాగా తమిళనాడు మోడల్లో చేయాలని చెప్పేసి మేము కోరినాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న అదే విషయాన్ని తెలియజేయడం జరిగింది. సో మరి ఈ రెండు కూడా చేయడంతో బీసీలకు చిరకాల వాంఛ అయినటువంటి వాళ్ళ పాపులేషన్ లెక్కలు రావడంతో పాటు వాళ్ళకు జనాభా దామాషా ప్రకారం కాకపోయినా ఇవాళ జనాభా దామాషా ప్రకారం అంటే బీసీలలో అరవై ఒక్క శాతం ఉండాలి. ఎందుకంటే యాభై ఒక్క శాతం హిందూ బీసీలు ఉన్నారు, పది శాతం ముస్లిం బీసీలు ఉన్నారు. నలభై రెండు శాతం వచ్చినప్పటికి కూడా అది ఒక సంతోషకరమైన విషయం. ఎందుకంటే గతంలో ఇరవై మూడు శాతమే రిజర్వేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు నలభై రెండు శాతం అనేది నిజంగా కూడా వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినారు కాబట్టి దాన్నే మేము అడిగినాం. లేనట్టయితే మేము అరవై ఒక్క శాతం అడిగేవాళ్ళం. సో అదైనా మాకు చేసి మా bc సంఘ సమాజాన్ని, bc ప్రజలకు మేలు చేయాల్సిందిగా, సామాజిక న్యాయాన్ని అందించాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఈ కార్యక్రమంలో Telangana intellectuals forum chairman T Chiranjivulu గారు తన దగ్గర ఉన్నటువంటి డాటానంతా కూడా ప్రజలకు, సామాన్య ప్రజలకు వివరంగా వివరించడం జరిగింది. అందులో భాగంగానే గవర్నమెంట్ కూడా దిగొచ్చి రీసర్వేకు అవకాశం కల్పించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే chiranjivulu గారు అనేక ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు, తీన్మార్ మల్లన్న లాంటి వారు అనేక కార్యక్రమాలు చేపట్టడంతో ఈ రాష్ట్రంలో తిరిగి ప్రభుత్వం రీసర్వేకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. చిరంజీవి గారు చేసినటువంటి మేధోమదనం ఈ అన్ని కార్యక్రమాలు కూడా ఎంతో ఉపయోగకరంగా ఇప్పుడు గవర్నమెంట్కు అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా telangana ప్రభుత్వం చిరంజీవి సార్ లాంటి మేధావుల సూచనలు, సలహాలు చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ డాటాని, ఈ కులగణన చేస్తారని ఆశిద్దాం.
నమస్కారం. ఈ రోజున మనం తెలుగు రాష్ట్రాల్లో కులగణన గురించి చూసుకున్నట్టయితే ఓ పక్క telangana ముందంజలో ఉంది. కారణాలు ఏమైనప్పటికీ ఇక్కడ కులగణన జరుగుతుంది, అందులో లోటుపాట్లు వచ్చినాయి. మళ్ళీ bc సంఘాలు, bc ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో chiranjivulu గారు కానీ, అట్లానే ఎమ్మెల్సీ మల్లన్న గారి కృషి వల్ల కానీ, వివిధ bc సంఘాల కృషి వల్ల ఈ రోజున ప్రభుత్వం అప్రమత్తమైంది. మళ్ళీ రీసర్వేకి ఆదేశించడం కూడా జరిగింది. సరే, ఇది ఎంతవరకు పోతుంది, ఎలా పోతుంది, ఎంత చిత్తశుద్ధి ఉంది అనే విషయంలో కాలమే చెప్పాలి. అయితే ఆ andhrapradesh కి వచ్చేటప్పటికి ఏ రకమైనటువంటి కదలిక లేని పరిస్థితులు ఏర్పడినాయి. జగన్మోహన్ రెడ్డి తన హయాంలో మరి సర్వే చేయించాడు, ఆయన ఆ వివరాలు బయటపెట్టల. మరి తర్వాత వచ్చినటువంటి chandrababu ప్రభుత్వం కూడా మరి అన్నిటి మీద శ్వేతపత్రాలు ఇచ్చారు, కానీ ఈ కులగణన మీద మరి ఒక శ్వేతపత్రం ఇవ్వచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన సర్వే రైటా రాంగా, మరి దానికి ఏమన్నా రీసర్వే చేయాలా అనే విషయంలో కూడా అసలు ఎక్కడా నోరు మెదపట్లే.
tdp తన మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పింది, ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తాం, నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యత ఇస్తాం అని చెప్పారు. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా కులగణన ఆధారంగా, అది కూడా ట్రిపుల్ టెస్ట్ ఏదైతే సుప్రీంకోర్టు నిర్దేశించిందో దాని ప్రకారమే దాన్ని చేసి మరి చట్టం చేస్తే, అది కూడా కేంద్రం ఆమోదిస్తే అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి. ఇక్కడ telangana లో కూడా రేపొద్దున నిజంగా రిజర్వేషన్లు రావాలంటే కేంద్రం కూడా ఆమోదించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ రోజున andhrapradesh లో ఎవరి పని వాళ్ళు చేయాలి. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం పని రాష్ట్ర ప్రభుత్వం చేయాలి, మరి కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పని కేంద్ర ప్రభుత్వం చేయాలి. ఎందుకనో హిస్టారికల్గా బీసీల మీద మన దేశంలో ఏ రకంగా కూడా వాళ్ళకి బీసీలని ముందుకు తీసుకెళ్దాం, వాళ్ళని అభివృద్ధి పరుస్తాం అనేటువంటి ఆలోచన ఏ పార్టీకి లేదు. అది లేదనేది చాలా ప్రస్ఫుటం. ఇప్పుడు నెహ్రూ హయాంలో అప్పుడే caste census చేయాల్సి ఉండే. నెహ్రూ హయాంలో మరి అంబేద్కర్ పుణ్యం అని చెప్పి ఎస్సీ ఎస్టీల కులగణన చేశారు, మతాల కులగణన చేశారు. మరి నెహ్రూ హయాంలో కొన్ని ప్రయత్నాలు జరిగినాయి, అంబేద్కర్ నేతృత్వంలో కులగణన చేయాలని చెప్పేటువంటి జరిగితే ఆయన నెహ్రూ దాన్ని నీరుగార్చాడు. ఆయన ఏ రకమైనటువంటి ఈ కులగణనకి ఆయన ఆదేశాలు ఇవ్వలే. ఇవ్వకపోగా బీసీలకి ఓబీసీల రూపంలో రిజర్వేషన్లు రావడానికి దాదాపుగా యాభై సంవత్సరాలు పట్టింది. అది congress ప్రభుత్వం హయాంలోనే జరిగింది. bahujan samaj party నేత కాన్షీరామ్ గారి ఆధ్వర్యంలో మరి కొన్ని రోజుల పాటు పదివేల మందితో నలభై ఎనిమిది రోజుల పాటు ధర్నాలు చేయటం ఫలితంగా ఒక ఒత్తిడి క్రియేట్ చేసిన పరిస్థితుల్లోనే అప్పటి కేంద్ర ప్రభుత్వం, congress ప్రభుత్వం ఓబీసీ రిజర్వేషన్ జరిగింది. సరే, andhrapradesh కి వస్తే ఈ దాదాపుగా పాతిక సంవత్సరాలు పట్టింది bc రిజర్వేషన్లు ఇవ్వటానికి. మహా bc నాయకులు ఎవరైతే అటు గౌతు లచ్చన్న కావచ్చు, ఇటు మన telangana నుంచి శివశంకర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కృషి ఫలితంగా పాతిక సంవత్సరాలు పట్టింది. ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే మెయిన్ మనం andhrapradesh చూడాల్సింది ఏంటంటే ఇది andhrapradesh andhrapradesh కాదు, ఇది వీళ్ళది, ఇది కులాంధ్రప్రదేశ్. సో కులాంధ్రప్రదేశ్ అంటే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూడాల్సింది ఈ కులాలు ఏవైతే ఉన్నాయో కమ్మారెడ్డి కులాల ఆధ్వర్యంలో రాజకీయాలు నడుస్తున్నాయి కాబట్టి కులగణన ఆ రోజు చేయలే, ఈ రోజు చేయలే. గతం రెడ్లు పా పరిపాలన చేశారు నీలం సంజీవ్ రెడ్డి నాయకత్వంలో. ఆయన కులగణనకి ఏ రకమైన ఒత్తిడి తేలే, రిజర్వేషన్లు ఇవ్వలే ఆయన హయాంలో. ఆ తర్వాత ఇప్పుడు నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి కమ్మ ప్రభుత్వాలు వచ్చినాయి. ఇప్పుడు ఏదైతే బీసీల పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి tdp కూడా మరి బీసీలకి అన్యాయమే చేసింది. ఈ రెండు కులాల ఆధ్వర్యంలో ఈ నాలుగు పార్టీలు ఉన్నాయి, అటు వైసీపీ, ఇటు congress, మరి tdp, bjp. ఈ ప్రభుత్వాల ఒక పక్కన bjp రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి, ఆమె ఎన్టీఆర్ కుటుంబంలోని ఆవిడే, ఎన్టీఆర్ స్వయాన కూతురు, ఆమె మాట్లాడట్లా. మరి ఎన్టీఆర్ అల్లుడు chandrababu, ఆయన ఆధ్వర్యంలో tdp ప్రభుత్వం కూడా ఏం మాట్లాడట్లేదు. మరి అట్లనే జగన్మోహన్ రెడ్డి అపోజిషన్లో ఉండి కనీసం అపోజిషన్ వాళ్ళన్నా ఏదో ఒకటి రూలింగ్ పార్టీని ఇబ్బంది పెట్టడానికైనా డిక్ ఇచ్చేస్తారు. అది కూడా చేయట్లే జగన్మోహన్ రెడ్డి, గమ్మునున్నాడు. మరి congress పార్టీ అధ్యక్షురాలు andhrapradesh షర్మిలారెడ్డి ఆమె కూడా మాట్లాడు. ఇప్పుడు ఇక్కడ congress ప్రభుత్వం కులగణన చేస్తుంది, రాహుల్ గాంధీ ఏమో కులగణన చేయమంటున్నాడు, మరి ఈమెం చేస్తుంది ఇక్కడ ఈ షర్మిలారెడ్డి ఏం చేస్తుంది అంటే వీళ్ళకి ఎవరూ కూడా బీసీలు అంటే రాజకీయ అనాథలు అయిపోయారు andhrapradesh లో. రెండు వందల నలభై రెండు కులాలు, అటు bc ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, ఈ రెండు వందల నలభై రెండు కులాలు ఇప్పుడు డేంజర్ జోన్లో చేరినాయి. ఆస్తులన్నీ, సంపద అంతా, ఎమ్మెల్యే పోస్టులంతా ఈ రెండు కులాలే డామినేట్ చేస్తున్నారు. ఈ రెండు కులాల ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి కాబట్టి మనకేం జరుగుతుందంటే చూడండి, ఈ రెడ్లు కమ్మలు కలిపే ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆరు వందల యాభై ఎనిమిది మంది రెడ్లు ఎమ్మెల్యేలు అయ్యారు గత పదహారు ఎన్నికల్లో andhrapradesh లో జరిగిన దాంట్లో ఆరు వందల యాభై ఎనిమిది మంది. అదే కమ్మలు ఐదు వందల నలభై తొమ్మిది అయ్యారు. ఈ ఎమ్మెల్యేలు మొత్తం కలిపితే పన్నెండు వందల ఏడు మంది అయ్యారు. అంటే పన్నెండు రెండు వేల తొమ్మిది వందల రెండు మంది ఎమ్మెల్యేలు అయితే అందులో దాదాపుగా నలభై శాతం కమ్మారెడ్లు అయ్యారు. వాళ్ళున్న పాపులేషన్ ఎంత? సిక్స్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్, ఎక్కువ అంటే ఎక్కువ.
అంటే లెవెన్ పర్సెంట్. ఇది కులగణన చేస్తే ఇది సిక్సా ఫోరా ఫైవా సెవెనా అని తెలుస్తుంది. కమ్మ పర్సంటేజ్ ఫైవా ఫోరా త్రీ అని తెలుస్తుంది. కులగణన చేస్తే తెలుస్తుంది. తెలిస్తే ఏమవుతుంది, వాళ్ళ శాతం తక్కువ అని తెలిస్తే, ఎమ్మెల్యేల సంఖ్య తగ్గితే వాళ్ళకి అధికారం పోతుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఈ కులగణన ఎడల ఏ రకమైనటువంటి ఇంట్రెస్ట్ లేదు, దీన్ని ఎట్లా నీళ్లు చల్లాలనే చూస్తారు. ఇప్పుడు కులగణన చేసే ప్రక్రియ చేస్తున్నట్టుగా telangana లో ఒక బిల్డప్ ఇస్తున్నారు. మేము చేస్తున్నాం, బీసీలు అడుగుతున్నారు, చేస్తున్నారు, సరేలే మేము చేస్తున్నాం అనే ధోరణులు ఇక్కడ సాగుతుంది. అక్కడేంటంటే అసలు ఆ మాత్రం కూడా లెక్క చేయట్లేదు. సో బీసీలు యాభై శాతం పైగా ఉన్న బీసీలు కేవలం నాలుగు వందల తొంభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. కానీ దాదాపుగా పద్నాలుగు వందల మంది ఎమ్మెల్యేలు కావాలి, కానీ వాళ్ళు అయింది నాలుగు వందల తొమ్మిది. ముస్లింల పరిస్థితి కూడా అంతే, కనీసం ఐదు శాతం ముస్లింలు ఉంటారు. ఐదు శాతం ముస్లింలు అంటే వాళ్ళు ఒప్పుకోరు. ముస్లిమ్స్ చాలామంది అన్నారు మాది పది పదకొండు శాతం. అది కూడా చేస్తే తెలుస్తుంది బీసీలు, ముఖ్యంగా bc ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారో bc పరంగా మనం కులగణన చేస్తే వాళ్ళ సంఖ్య కూడా తెలుస్తుంది. తెలిసినట్లయితే వాళ్ళు ఉన్న ఎమ్మెల్యేలు ఎంతమంది అయ్యారు? కేవలం యాభై నాలుగు మంది అయ్యారు. అంటే ఈ రోజున బీసీలకి ముస్లింలకి andhrapradesh లో తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కులగణన చెయ్యందే అసలు ఈ విషయాలు బయటికి రావు. ఈ బయటికి రాకూడదు అనే చెప్పే రెడ్లు కమ్మలు ఈ రోజున ఉండే పరిస్థితి. ఇది కాకుండా బీసీల్లో కూడా ఈ ప్రభుత్వాలు ఈ కమ్మ రెడ్ల పార్టీలు విభేదాలు సృష్టించడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. మనం ఇక్కడ చూసుకుందాం, రెడ్లు ఆరు వందల యాభై ఎనిమిది మంది ఉంటే దాదాపుగా అంతమంది కన్నా ఎక్కువే ఉన్నటువంటి యాదవులు కేవలం నలభై ఆరు మందే ఎమ్మెల్యేలు అయ్యారు గత పదహారు ఎన్నికల్లో.
యాదవులను చూసి మిగిలిన బీసీలు ఏమీ జలసీ పొందాల్సిన అవసరం లేదు. అలానే గౌడ్లు శెట్టి బలిజతో సహా వాళ్ళు కేవలం అరవై ఎనిమిది మందే ఎమ్మెల్యేలు అయ్యారు. అంటే గౌడ్లు, యాదవులు, శెట్టి బలిజలు కలిపి కేవలం నూట పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అంటే రెండు వేల తొమ్మిది వందల రెండులో దాదాపుగా ఈవెన్ ఫైవ్ పర్సెంట్ కూడా లేరు వీళ్ళు ఎమ్మెల్యేలు కాలే. అంటే చూడండి ఎంత అన్యాయం జరుగుతుందో. ఒక పక్క బీసీలను విడదీస్తారు, ఇంకో పక్క ఎస్సీలని వర్గీకరణ పేరుతో విడదీస్తారు. ఎస్టీల ఊసు మాట్లాడేవాడే లేడు. ఈ రోజున ఎస్టీ ఎమ్మెల్యేలు రాయలసీమలో, రాయలసీమ నెల్లూరు జిల్లాలు కలిపి అరవై మూడు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఒక్క ఎస్టీ ఎమ్మెల్యే కూడా లేడు. అంటే వాళ్ళని ఎవరు రిప్రజెంట్ చేస్తారు ఈ రోజున? ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఈ రోజున చూస్తే ఏ ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడుగురు ఎమ్మెల్యేలు ఉండాలంటే ఆ ఏడుగురు ఎమ్మెల్యేల్లో ఈ ఓసీలే, రెడ్లు కమ్మలే నలుగురు ఉంటున్నారు. అంబేద్కర్ పుణ్యం అని ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు పోంగా మిగిలిందంతా వీళ్ళే. ఎప్పుడో అరకొరగా ఒక bc ఒక ముస్లిం ఉంటున్నాడు. అంటే ఏడు నియోజ అసెంబ్లీ స్థానాల్లో కనీసం ఇద్దరు బీసీలు ఉండాలా, మినిమం ఇద్దరు బీసీలు ఉండాలా, మరి ఎస్సీలు ఉండాలా, ముస్లింలు ఉండాలా. అంటే దాదాపుగా ఐదు ఐదు ఆరు స్థానాలు ఈ సెక్షన్స్ ఉండాలి. ఈ రోజున ఉన్నటువంటి పాపులేషన్ ఏదో కమ్మారెడ్ల పాపులేషన్ ఏదైతే టెన్ పర్సెంట్ ఉందో, టెన్ పర్సెంట్ అంటే ఈ మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో మన andhrapradesh లో ఇద్దరి కన్నా ఎక్కువ ఉండకూడదు ఏ నియోజకవర్గంలో కూడా. వీళ్ళు ఇరవై ఐదు అంటే యాభై మంది ఎమ్మెల్యేలు ఉంటేనే ఎక్కువ, అది ఎక్కువనే. అన్నీ ఓసీ అన్ అందరూ కలిపి కా వెలమ బ్రాహ్మణ్ అంతా కలిపి ఇద్దరికన్నా ఎక్కువ ఉండకూడదు. వాళ్ళు ఇద్దరు పోతే, ఎస్సీ ఎస్టీలు ముస్లింలు ఇద్దరు పోతే ఈ మిగిలిన మూడు స్థానాలు ఖచ్చితంగా బీసీలకు ఉండాలంటే ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ఇరవై ఐదు ఇంటూ మూడు డెబ్బై ఐదు ఎనభై మంది బీసీలు ఉండాలి. ఎనభై మంది బీసీలు ఉండి మరి జనాభా దామాషా పద్ధతిలో ఎస్సీలు మరి ఎస్టీలు కలిపి ముప్పై ఆరు మంది ఉన్న నేపథ్యంలో నూట పదహారు మంది bc ఎస్సీ ఎస్టీ ముస్లింలు కలుపుకుని ఉంటే ఖచ్చితంగా పాలసీస్ అన్నీ వాళ్ళకి ప్రయోజనకరంగా ఉండే విధంగా సాగుతాయి. లేకపోతే కమ్మారెడ్డి కులాల ఆధ్వర్యంలో నడిపే ప్రభుత్వాలు మన ఆస్తులన్నింటినీ, రాష్ట్ర సంపదనంత అంతటిని కూడా అదానీలకు అప్పచెప్తున్నారు. ఈ రెండు కులాలు వాళ్ళ యొక్క ఆర్థిక ప్రయోజనాలని, వాళ్ళ వ్యాపార ప్రయోజనాలని, వాళ్ళ రాజకీయ ప్రయోజనాలని చూసుకుంటున్నారు. కానీ ఈ bc ఎస్సీ ఎస్టీ మైనారిటీల ప్రయోజనాలను ఏమాత్రం చూసుకోవట్లే. మరి ఒక bc సబ్ ప్లాన్ లేదు, bc నిధులు ఫైవ్ పర్సెంట్ కూడా బీసీలకు వాడని పరిస్థితి, డైవర్ట్ చేస్తారు, అనౌన్స్ చేయటమే తప్పితే బడ్జెట్లో నిధుల విషయంలో అన్యాయం, తర్వాత నియామకాలు ఉద్యోగాల విషయంలో కూడా ఈ రోజున బీసీలకు అన్యాయం జరుగుతుంది. కమ్మారెడ్లకి రిజర్వేషన్ పది శాతం తెచ్చుకున్నారు. ఆ కమ్మారెడ్లకి రిజర్వేషన్ తెచ్చుకుని మరి political పోస్టులన్నీ వాళ్ళకే రిజర్వ్డ్, అలాగే విద్యా ఉద్యోగాలు కూడా ఈ ఈడబ్ల్యూఎస్ పేరు పెట్టుకున్నారు, కానీ అది కమ్మారెడ్లకు సంబంధించిన రిజర్వేషన్. ఆ రకంగా రిజర్వేషన్ ఏదన్నా కానీ వాళ్ళు పొందుతున్నారు. ఈ రకంగా బీసీలకి చాలా అన్యాయం జరుగుతుంది. andhrapradesh పా లో bahujan samaj party తరపున మేము అందుకనే bc సంఘాలని యాక్టివేట్ చేస్తూ వచ్చాం. bc సమన్వయ కమిటీ ఒకటి ఫామ్ చేశాం. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా కులగణన చేపట్టాలని చెప్పి ఆందోళన చేపడుతున్నాం. వివిధ రకాలుగా బీసీలు చైతన్యపరుస్తున్నారు. ఒక telangana లో బీసీలు ఎట్లయితే యాక్టివ్గా ఉన్నారో, వాళ్ళు ఏ రకంగా అయితే డిమాండ్ చేస్తున్నారో ఖచ్చితంగా అదే పందాలో ఆంధ్ర బీసీలను కూడా మేము సమాయత్తం bahujan samaj party తరఫున చేస్తాం. బీసీలు అందరూ కదలాల, ఈ జరిగే అన్యాయాన్ని తెలుసుకోవాలా, వీళ్ళు ఈ ఎమ్మెల్యేలు మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేని మార్చుకోవాలా, మనం bc ఎమ్మెల్యేని ఎన్నుకోవాలా, bc ముఖ్యమంత్రి కాదు అసలు మన bc ఎమ్మెల్యే కావాలా. మన ఎంపీల నంబర్ పెరగాలి, ఎమ్మెల్యేల నంబర్ పెరగాలి, రాజ్యసభలో కూడా బీసీలు, ఎమ్మెల్యే విధానసభలో కూడా కౌన్సిల్లో కూడా బీసీల సం పెరగాలంటే బీసీలు అందరూ సమాయత్తం కావాలా. ఏ ఏరియాకి ఆ ఏరియాకి అక్కడ బీసీలు యాక్టివేట్ అవ్వాలా, అక్కడ ఉన్నటువంటి జడ్పీ చైర్పర్సన్ పోస్టులు గుంజుకోవాలి, లే మండల పరిషత్ చైర్మన్లు కావాలా. ఈ దృష్టితో పనిచేయాలి. మనకి ఎవడో చేస్తాడని కాదు, బీసీలు కదం కదం కలిపి ముందుకు రావాలి. ఎక్కడ ఏ bc సంఘం ఏర్పాటు చేసినా దానికి పొలోమని వెళ్లాల్సిందే, ఎవరు నాయకుడో చూడొద్దు, ఇక్కడ సమస్యే నాయకుడు. ఈ రోజున bc సంఘాలు అందరూ bc అంతా ఒకటే ఒకటే, I'm B C, you are B C, hello B C అనే పద్ధతిలో మనం బీసీలందరూ ముందుకు సాగాలి. సాగినప్పుడే మార్పులు వస్తాయి. కానీ పోరాటం చేయకుండా ఎవరూ పట్టించుకోరు. మనమంతా మంచోళ్ళు, బీసీళ్ళు అంతా మంచోళ్ళు, చెప్పినట్టు వింటారు, వీళ్ళు ఏం పెద్ద గలబా చేయరని చెప్పే దృష్టితో ఈ నాయకులు నిద్ర నటిస్తున్నారు. నిద్ర నటించే వాళ్ళని లేపాలంటే రోడ్ల మీదకి రావాలా, ధర్నాలు చేయాలా, ఈ విషయాల్ని సోషల్ మీడియాలో మనం ప్రచారం చేసుకోవాలా. ఏ పార్టీ అయితే అంది వస్తుందో, మనకి ఏదో ఏ పార్టీ అయితే అవకాశం ఇస్తుందో బీసీలకి, ఆ పార్టీ వైపు నడవాల్సిందే. మనకి ఇక్కడ పార్టీ కన్నా bc కాజు ముఖ్యం. telangana లో అదే జరుగుతుంది. అలాగనే bahujan samaj party ఈ రోజున caste census గురించి మీ వెన్నంటూ ఉంటుంది కాబట్టి బీసీలు అందరూ ఎక్కడ bahujan samaj party బీసీల సమావేశం ఏర్పాటు చేసినా రండి, పాల్గొనండి. ఈ బీసీల యొక్క కాజుని మనం ముందుకు తీసుకెళ్దాం, ఈ ప్రభుత్వాలకి బుద్ధి చెప్దాం.
డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు అనేక కార్యక్రమాలు నిర్వహించి అనేక త్యాగాల మేధోమదన సరస్సులు, తర్వాత సమన్వయ కమిటీల ద్వారా ప్రజల్ని సమాయత్తం చేసి bc ప్రజానీకాన్ని, bc సంఘాలన్నింటిని కూడా ఒక తాటి మీదకు తెచ్చి bahujan samaj party ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి పూర్ణచంద్రరావు గారి సూచనలు, సలహాలు కూడా కూటమి ప్రభుత్వం తీసుకొని అక్కడ బీసీలకు న్యాయం జరిగే విధంగా గవర్నమెంట్ వ్యవహరిస్తుందని ఆశిద్దాం. Thank you. ఈ కార్యక్రమం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.